హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి అందమైన అపార్ట్మెంట్లో ఒక అద్భుతమైన Flat అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. అది చాలా తక్కువ ధరలో అయితే అమ్మకానికి వచ్చింది. ఆ వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది అపార్ట్మెంటు. ఎక్సలెంట్ అండ్ బ్యూటిఫుల్ లొకేషన్లో ఉంది. జా బాగా ప్రైమ్ లొకాలిటీ ఫ్రెండ్స్. ఇది ఏరియా వచ్చేసరికి కాకినాడ దగ్గర ఆర్టీఓ ఆఫీస్ ఉంది కదా, కాకినాడ టౌన్లో ఆర్టీఓ ఆఫీస్ ఉంది కదా ఫ్రెండ్స్. ఆర్టీఓ ఆఫీస్ నుంచి నేరుగా ఎన్ఎఫ్సిఎల్ అనే కంపెనీకి వెళ్ళే మార్గం మధ్యలో జీ కన్వెన్షన్ హాల్ అనేసి ఉంది. ఆ జీ కన్వెన్షన్ హాల్ పక్కనే ఈ అపార్ట్మెంట్ ఉంది ఫ్రెండ్స్. చాలా తక్కువ ధరలో అయితే Flat దొరుకుతుంది. మంచి అందుబాటు, అన్ని అందుబాటులో దొరికే ఏరియా ఫ్రెండ్స్. మంచి అందుబాటు ధర కూడా ఈ అపార్ట్మెంట్లోని Flat. చూడండి, దానికి ఆనుకున్న రోడ్డు వంద అడుగుల రోడ్డు, అది సిమెంట్ రోడ్డు. ఇప్పుడు మనం చూసాం కదా, ఆ రోడ్డు వచ్చేసరికి సిమెంట్ రోడ్డు, వంద అడుగుల రోడ్డు, డ్రైనేజ్ సదుపాయం ఉంది. అలాగే మున్సిపాలిటీ ఏరియా కాబట్టి మున్సిపల్ వాటర్ కూడా ప్రతి ఫ్లాట్కి వచ్చేస్తుంది. అలాగే ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా ఈ Flat వచ్చేసరికి south facing flat, thousand fifty ఎస్ఎఫ్టీలో ఈ అపార్ట్మెంట్లోని Flat అయితే అమ్మకానికి వచ్చింది. కాబట్టి కేవలం ఈ అపార్ట్మెంట్ కట్టి తొమ్మిది సంవత్సరాలు మాత్రమే అవుతుంది. ఇది టూ బిహెచ్కే Flat కాబట్టి ఒక పెద్ద హాలు, డైనింగ్ హాలు, అలాగే దేవుడి గది, అలాగే రెండు బెడ్రూమ్లు, రెండు బెడ్రూమ్లకి అటాచ్డ్ బాత్రూము, అలాగే యూటిలిటీ ఏరియా కూడా ఉంది. అలాగే రోడ్ సైడ్ బాల్కనీ, మంచి వ్యూ వచ్చే రోడ్ సైడ్ బాల్కనీ ఉంది ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న రోడ్డు వంద అడుగుల రోడ్డు కాబట్టి ట్రాఫిక్ పరంగా కూడా ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదు ఫ్రెండ్స్. ఈ సౌత్ ఫేసింగ్ Flat వచ్చేసరికి మనకి థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ కాబట్టి మంచి అందుబాటు ధరలోనే లభిస్తుంది. అలాగే కాస్ట్ వివరాలు వచ్చేసరికి నలభై తొమ్మిది లక్షల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ Flat వచ్చేసరికి నలభై తొమ్మిది లక్షల రూపాయలు చెప్తున్నారు. ఓన్లీ తొమ్మిది సంవత్సరాల క్రితమే కట్టిన ఈ అపార్ట్మెంటు. అలాగే ప్రతి ఫ్లాట్కి కూడా అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి యూడిఎస్ అంటే నలభై గజాలు యూడిఎస్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే కార్ పార్కింగ్, ప్రతి ఫ్లాట్కి కూడా కార్ పార్కింగ్ ఉంది. చాలా పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ ఈ అపార్ట్మెంట్లోని హాయిగా సంతోషంగా జీవిస్తున్నారు. ఇరవై నాలుగు గంటల ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉన్న ఏరియా ఫ్రెండ్స్ ఇది. అందులోని తక్కువ ధరలో లభిస్తుంది. వంద అడుగుల రోడ్డుకు ఆనుకుని ఉంది ఫ్రెండ్స్. అది మన కాకినాడ మున్సిపాలిటీ ఏరియా. మున్సిపాలిటీ ఏరియాలో మనకి ఇంత తక్కువ ధరలో Flat దొరకడం అంటే చాలా అదృష్టం అనేసి చెప్పచ్చు. కాబట్టి రండి ఫ్రెండ్స్, ఒకసారి మీరు లైవ్గా మీ కళ్ళతో చూడండి. ఈ ఫ్లాట్ని మీ సొంతం చేసుకోండి. అతి తక్కువ ధరలో లభించే ఈ ఏకైక ఫ్లాట్ని సొంతం చేసుకొని మీ సొంతింటి కలను మీరు నెరవేర్చుకోండి.